నా పేరు కస్తూరి నాని అమ్మ, సమిశ్రుడు మాది. ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను nidadavole నియోజకవర్గం నుంచి నేను. మరి నాకు సపోర్ట్ చేస్తారా మీరు?
చేస్తామండి.
రెండు కాకుండా మధ్యలో స్వతంత్ర అభ్యర్థి.
మాకేదో మాకు మాకు కూడా కొంత ఏమన్నా చేస్తే మేము కొంత చేస్తామండి.
మీకు ఏం చేయాలో చెప్పండి.
మాకు ఉంటాకి ఇల్లు లేదు బాబా.
ఇది అద్దిల్లా? ఇది
వయసు అయిపోయింది కానీ ఇప్పుడు ఇల్లు రాలేదు.
కొడుకులు ఎంతమంది మీకు?
ఏం మనోళ్ళు
మనవల
మన వాళ్ళు ఏం చేస్తున్నారు
మనోళ్ళు ఏది బీరువాళ్ళ పనులు చేసుకుంటారు.
ఏం చేత కూలి పనే.
మరి? ఇల్లుకి మీకు స్థలం కట్టేవ్వలేదా? అయ్యో.
వేలోళ్ళు ఎవరండి మా ఊళ్ళోనే.
రాలే బాబా ఎన్నిసార్లు.
అమ్మా మీ పేరు చెప్పండి.
సీతమ్మ గారు.
సీతమ్మ అండి.
సీతమ్మ గారు, నేను ఒకటి చెప్తాను వింటారా? నేను స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. అంటే ఇటు పక్క వైసీపీ కాదు, ఇటు పక్క టీడీపీ కాదు, స్వతంత్ర అభ్యర్థి. అర్థమైందా? నీ మనవడే పోటీ చేస్తున్నాడు అనుకోండి. నన్ను నగ్గించిన తర్వాత పైన ఏ ప్రభుత్వం వచ్చినా, అంటే పైన కాంగ్రెస్ వచ్చినా, టీడీపీ వచ్చినా, వైఎస్ఆర్ వచ్చినా, ఎవరు వచ్చినా కానీ నేను అక్కడ వచ్చిన పథకాలన్నింటినీ, ఇప్పుడు ఇళ్ల స్థలాలు ఇచ్చారు అందరికీ కొన్ని, అవునా కదా?
అవును,
అలాగే జరిగిందండి.
సో నేను నేను ఎమ్మెల్యే అయ్యాను అనుకో, రాజకీయ కులాలు, మతాలు, వర్గాలు ఏమీ చూడకుండా ఎవరు నిజంగా అర్హులు. మీకు వద్దుగా స్థలం అప్పుడు, అవునా?
అవును,
మీ అదేనమ్మా నేను చెప్పేది ఇప్పుడు.
వచ్చింది తీసేసుకున్నారండి.
అదేలే.
ఆ ఏం పర్లేదు, మీరు మాట్లాడాలి, మీరు మాట్లాడితేనే అది.
సొంతిల్లైనా ఇరువిల్లైనా ముసలోళ్ళు ఉంచలే కదా, ముసలోళ్ళకి ఒక గూరు కట్టి పెట్టాలి అది.
ఆ నేను చేస్తానమ్మా నేను, అర్థమైందా?
ఆ అందుకని అది ఆ ముసలోళ్ళకి గూడు కడపడతారు.
నేను మీ మనోళ్ళు అంటుండే, నాకు ఎలాంటి ఎజెండా లేదు, ఏం పర్లేదు.
ముసలు పని చేస్తారు పడుసోళ్ళకి.
అందరి ఇంటికి వెళ్ళాలి కదా.
అవును సరే. ఇది ఇప్పుడు ఎన్ని పది కేజీలు తెస్తారా రోజుకి?
రెండు పది కేజీలు కానీ మధ్యాహ్నం పన్నెండు నుండి ఒకప్పుడు
మనిషి మనిషికి పది కేజీలు తెస్తున్నారు మా ఊర్లోనే. ఇప్పుడు అంతా nidadavole దగ్గర తాడిమళ్ళ చిక్కాల నుంచి అయ్యి ఇప్పుడు అక్కడి నుంచి వస్తాయి.
వస్తున్నాయి.
వచ్చి
ఏ కేజీకి ఎంత పది రూపాయలు చెప్పారా?
పదకొండు రూపాయలండి. ఆవిడ పోతుంది.
మొత్తం కలిపి
ఇరవై మూడా? ఇరవై ఐదు అడగండి, అంతా అన్ని చోట్ల ఇరవై ఐదు ఇస్తున్నారు. అర్థమైందా? ఇరవై ఐదు రూపాయలు దాని రేటు. ఎవరైనా తక్కువ చేస్తే నాకు చెప్పండి. అర్థమైందా? ఇరవై ఐదు రూపాయలు.
వాళ్ళు అక్కడ ఎలాగంటే తెలుస్తుందండి.
మీ ఫోన్ నెంబరు మీ అడ్రస్ ఏదో ఒకటి ఇస్తే
తెల్లవారి మొదలెట్టాం.
అగో అమ్మా, అయ్యో అన్ని ఇంకో రెండు రెండు పాంప్లెట్ ఎలాగ ఇగో అన్ని దీంట్లో ఉన్నాయి నా ఫోన్ నెంబర్లు అన్ని. నువ్వు నాకు ఫోన్ చేయి. రే సీతమ్మ గారు ఫోన్ చేస్తారు నా కోసం. వెళ్ళొస్తాను. ఇరవై ఐదు రూపాయలు అడగండి దీనికి. వెళ్ళొస్తాను.
డబ్బులే.